ఆహ్వానిస్తున్నాను. బిజీ ప్రపంచం అయిపోయింది నేడు. వెనకట ప్రేమలు వేరు, వెనకట సాంప్రదాయం వేరు, వెనకట సంస్కృతి వేరు, వెనకటి పద్ధతులు వేరు, వెనకట తిండి వేరు. ఓకే సార్. అయితే మారుతున్న కాలం ఎలా అయిపోయిందంటే కలల ప్రపంచం, కల్లోల ప్రపంచం, కౌగిటపడి నలుగుతుంది నేటి ప్రపంచం, మాయాజాలం జగమంతట గాలం, అరచేతిల కొలువయింది నాశనగాలం, ప్రతి ఇంటిని చుట్టుకుంది ఇంటర్నెట్, అన్నింటికి ఇప్పుడదే ఆయువు పట్టు, అభివృద్ధికి కట్టుకున్న సైబరు నెట్టు, అశ్లీలత దాని అంతరాత్మల గుట్టు, నమ్మరయో నెటిజన్స్ తల మీదొట్టు, కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిటపడి నలుగుతుంది నేటి ప్రపంచం, మాయాజాలం జగమంతట గాలం, అరచేతిల కొలువయింది నాశనగాలం. బ్యాంకులో అకౌంట్ ఉండి బ్యాలెన్సే లేకపోయినా ఫేస్బుక్ అకౌంట్ ఉంటే అదే నేటి స్టేటస్ అంట. పర్సులోన పచ్చ నోటు నికరంగా ఉండకున్న సెల్ ఫోనుల వాట్సాప్ వరకు చేస్తే చాలునంట. తెల్లవారేదాకా జనం నా పరు చాటింగ్, తెల్లవారేదాకా జనం నా పరు చాటింగ్, ఎవరు ఎవరు చేస్తుంటారు తెలియదు చీటింగ్. కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిటపడి నలుగుతుంది నేటి ప్రపంచం, మాయాజాలం జగమంతట కాలం, అరచేతిల కొలువయింది నాశనగాలం. అలా బిజీ ప్రపంచంలో ఇంటర్నెట్ మయమైపోయింది ఇప్పుడు, అవునా కదా సార్? ఇంటర్నెట్ ఇప్పుడు మనం అందరం అంటే ప్రపంచం మొత్తం ఇంటర్నెట్లో ఉన్నాం సార్. మనం ఇంటర్నెట్ ఎక్కడుందంటే సెల్ ఫోన్. సెల్ ఫోన్ ఎక్కడుంది? మన అరచేతిలో. అంటే ప్రపంచం అంతా మన అరచేతిలో ఉన్నది సార్. అందుకనే మారుతున్న కాలం ఇదేమి మాయ కాలమో ఒరి నాయన, ఇంటర్నెట్ కాలమో ఒరి నాయన, వట్టిది కాదు పోతులూరి కాల జ్ఞానము, మట్టిలోన కలిసినది మానవ సంబంధము, ఇదేమి మాయ కాలమో ఒరి నాయన, ఇంటర్నెట్ కాలమో ఒరి నాయన. వెనకట దూరదేశం పోయినోళ్ళు ఉత్తరాలు రాసేది, బాధలు గాథలన్నీ క్యాసెటులో చెప్పేది, పోస్ట్ మ్యాను కోసం గడపలెదురు చూసేది, ఆన్లైన్ ప్రేమలతో కోల్పోతిమి ఆయాది, వీడియో కాలులోన మాట్లాడుతదిర తల్లి, వీడియో కాలులోన మాట్లాడుతదిర తల్లి, వాట్సప్ లోన రాకి పంపెనయ్యవో చెల్లి, ఇదేమి మాయ కాలమో వరి నాయన, ఇంటరు నెట్టు గాలమోరి నాయన, వట్టిది కాదు పోతులూరి కాల గానము, మట్టిలోన కలిసినది మానవ సంబంధము, ఇదేమి మాయ కాలమోరి నాయన. చదువులు సారెడాయ బలుపాలు దోషడాయ, ఆండ్రాయిడ్ ఫోనులాయ బ్రాండెడ్ వాడుతరాయే, జానడు లేని పోరనికి ఫేసు బుక్ అంట, ప్రపంచమంతా గెలికే ట్విట్టర్ ఖాతాలంట, సెల్ఫీ తీసుకొని ఫోటో పోస్ట్ చేస్తాడు, సెల్ఫీ తీసుకొని ఫోటో పోస్ట్ చేస్తాడు, లైకులెన్నో లెక్క కడుపు నిద్ర లేక సత్తడు. ఇదేమి మాయ కాలమో ఓరి నాయన, ఇంటరు నెట్టు గాలమో ఓరి నాయన, వట్టిది కాదు పోతులూరి కాల జ్ఞానము, వట్టిది కాదు పోతులూరి కాల జ్ఞానము, మట్టిలోన కలిసినది మానవ సంబంధము, ఇదేమి మాయ కాలమో ఓరి నాయన, ఇంటరు నెట్టు గాలమో ఓరి నాయన. చూడకూడని దృశ్యాలను చూసి యువతరం అంతా పక్కదారి పడుతుంది. ఎక్కడో ఉన్న గంజాయి, కోకాయిన్, డ్రగ్స్ పల్లెటూర్లలో పోయింది. బెట్టింగ్ యాప్లు అనేక మంది యువత పక్కదారిని పడుతున్నది మనం చూస్తూ ఉన్నాము. ఎంతో మంది తల్లిదండ్రులకు కడుపు కోత మిగులుతున్నది ఈ రోజున. అలాంటి వాళ్ళ కోసం మేము అద్భుతమైన ఒక పాట రాసిన నేను. పొద్దుగాల పొద్దుగాల తాగుడేందిరో, తాగినాక మనమంతా ఊగుడేందిరో, పండుగొస్తే మందాయే, పబ్బమొస్తే మందాయే, కష్టమచ్చిన మందాయే, చుట్టమచ్చిన మందాయే, ఎవరన్నా చచ్చిన మందాయే, వాళ్ళ బొంద మీద బోసుడాయే. పొద్దుగాల పొద్దుగాల తాగుడేందిరో, తాగినాక మనమంతా ఊగుడేందిరో, నాన్న సినిమా హీరో అయితే కొడుకు హీరో అయినట్టు మనొల్లు హీరో లాగా తాగి జీరోలు అవుతుండ్రు, బగ్గదాగి పోరగాళ్ళు బైకులెక్కి సత్తండ్రు. పొద్దుగాల పొద్దుగాల తాగుడేందిరో, తాగినాక మనమంతా ఊగుడేందిరో, తాగ ముందుకొక తీరు తాగినాక తీరు మారు, ముందాగల్ల మనిషి అయినా కింద కూలిపోవాలే, ఒక బోర్ల పడుడాయే మూతి పళ్ళు రాలుడాయే. పొద్దుగాల పొద్దుగాల తాగుడేందిరో, తాగినాక మనమంతా ఊగుడేందిరో. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్క పాట పూర్తిగా పాడుకుంటూ దాని గురించి విశ్లేషణ చేసుకుంటూ పాడితే, అలా అక్టోబరు ఇరవై ఆరున యాభై మంది రచయితల పాటలను చూడకుండా పాడబోతున్నాను సార్. లిరిక్స్ చూడకుండా ఐదు గంటల ప్రోగ్రాం ఇలానే ఇలానే లిరిక్స్ చూడకుండా. ఇప్పుడు ఆ రోజు మీరంతా వచ్చి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మీకు సవినయంగా ప్రార్థిస్తున్నాను. అలాగే ఈ రోజులల్లా తల్లిదండ్రులను చూసుకుంటున్నారా? ఈ రోజుల్లో తల్లిదండ్రుల ప్రేమ ఎంత గొప్పది. తల్లిదండ్రులు మర్చిపోతున్నారు, బిజీ ప్రపంచం అయిపోయింది. అమ్మ ప్రేమ ఎంత గొప్పది. అమ్మ ప్రేమ నిస్వార్థమైనది. ఎన్ని జన్మలెత్తినా అమ్మ రుణం తీర్చుకోలేనిది.
అమ్మ ప్రేమ ఎంత చెప్పినా నా తనివి తీరా, నా జన్మంతా చెప్పినా సరిపోదు. కానీ ఈ రోజున తల్లిదండ్రులు చూస్తున్నారా? అవని ఎంత వెతికిన గాని అమ్మ ప్రేమ దొరకదురా, ఎన్ని జన్మలెత్తిన గాని అమ్మ రుణం తీరదురా. కడుపులో నా నీవు ఇకారం చేసిన గాని ఓకారం చేయక తల్లి ఓర్చుకుందిరా. కడుపులోన తన్నినప్పుడు కడుపులోన తన్నినప్పుడు కళ్ళు మూసి నవ్విందమ్మ, కన్న పేగు బంధం కోసం కష్టాలను దిగమింగిందమ్మా. అవని ఎంత వెతికిన గాని అమ్మ ప్రేమ దొరకదురా, ఎన్ని జన్మలెత్తిన గాని అమ్మ రుణం తీరదురా. తన జన్మను లెక్క చేయక నీకు జన్మనిచ్చిందమ్మా, ఆ నెత్తుటితోటే నిన్ను గుండె కత్తుకున్నది అమ్మ. నీ అరుపులు వింటూ అమ్మ కమ్మనైన అమృతమిచ్చి చిన్నార మాటలతో నిన్ను చిందులు వేయించిందిరా అమ్మ. అవని ఎంత వెతికిన గాని అమ్మ ప్రేమ దొరకదురా, ఎన్ని జన్మలు తిన్న గాని అమ్మ రుణం తీరదురా. నీ కాలికి ముళ్ళు గుచ్చుతే నోటితోటి తీసిందమ్మా, నీ మనసుకు బాధ కలిగితే తన మనసుతో నింపిందమ్మా. నీవే కనిపించకపోతే నీవే కనిపించకపోతే దిక్కులెన్న చూసిందమ్మా, నిన్ను తాకిన ఆ క్షణంలో అమ్మ మనసు ఉప్పొంగెనురా. అవని ఎంత వెతికిన గాని అమ్మ ప్రేమ దొరకదురా, ఎన్ని జన్మలెత్తిన గాని అమ్మ రుణము తీరదురా. తల్లి ఎంత తల్లడిల్లినా పట్టించుకోవు ఎందుకు, నీ భార్య ఆజ్ఞ లేనిదే నడవలేవు నీవు ముందుకు. సావు బతుకులలో తల్లి కొడుకాని కలవరించిన దగ్గరైన నిలబడపోతివి, దయ కూడా చూపించకపోతివి. అవని ఎంత వెతికిన గాని అమ్మ ప్రేమ దొరకదురా, ఎన్ని జన్మలు తిన్న గాని అమ్మ రుణం తీరదురా. ఏ గ్రంథం నీకు చెప్పెరా కన్న వాళ్ళ కష్టపెట్టుమని, ఏ ధర్మము నీకు చూపెరా తల్లిదండ్రి సేవ చేయకని. తల్లిదండ్రి లేని నాకు అవని అందు జన్మే లేదురా, లోకానికి చాటి చెప్పరా తల్లిదండ్రిని మరువవద్దని, లోకానికి చాటి చెప్పరా తల్లిదండ్రిని విడువవద్దని, లోకానికి చాటి చెప్పరా మన కన్న వాళ్ళని కష్టపెట్టవద్దని. ఒక తల్లి, ఒక నిండు గర్భవతి హాస్పిటల్కి వెళ్ళిందంట పురిటి నొప్పుల బాధతో. వెళ్ళినప్పుడు చూడండి, ఒకసారి ఆలోచించండి, పురిటి నొప్పుల బాధ అంతకంటే ఇంకేమైనా ఉంటుందా? అంతకంటే నొప్పి అంటే నొప్పిని దేనితో కొలుస్తారంటే డెల్స్. డెల్స్ అంటే మనం నీళ్ళని లీటర్లలో కొలుస్తాం, దూరాన్ని కిలోమీటర్లలో కొలుస్తాం, బరువుని కిలోలలో కొలుస్తాం. కానీ నొప్పిని డెల్స్, యాభై ఏడు డెల్స్లను భరిస్తుందట. అంట అంటే మన శరీరంలో ఒక కొన్ని ఎముకలను ఒకేసారి పట పట ఇరిస్తే ఎంత నొప్పి ఉంటుందో అంత నొప్పిని భరించి మనకు తన రక్తాన్ని ధారపోసి మనకు జన్మనిస్తుంది అమ్మ. అట్లాంటి తల్లిదండ్రులను ఈ రోజున కొడుతున్నారు, వాట్సాప్లో చూస్తున్నాం మనం, తిడుతున్నారు, వృద్ధాప్యంలో కొడుతున్నారు, ఇంట్లోకెళ్ళి గెంటేస్తున్నారు, వాళ్ళు అడుక్కుంటున్నారు. మనల్ని కన్నందుకు ఇదా ఈ ప్రపంచంలో అన్ని అద్భుతాలు చూస్తున్నాం మనం, అద్భుతాలు చేస్తున్నాం. అమ్మలోని విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుకా, బయటపడ్డ రోజు తెలుసుకో. తొమ్మిది నెలలు మోసినాది, ఊపిరి నీకు ఊదినాది, కడుపులో నువ్వు తన్నినా తన నిదురనే బలి చేసరా, ఉత్తగా నువ్వు ఊడి పడలేదు, ఉత్తుతి కొడక పురిటి బాధల నువ్వు పడలేదు, దేవుడెక్కడ లేడురా, నీ అమ్మలో ఉన్నాడురా, నీ అమ్మ కాళ్ళకు మొక్కరా, ఆ పైన దేవుడే దిక్కురా, బొడ్డు కోతతో తెగి పడ్డవురా నా అమ్మ కొడుకా, నీకున్న నెత్తురు అమ్మదే గదరా, బొడ్డు కోతతో తెగి పడ్డవురా నా అమ్మ కొడుకా, నీకున్న నెత్తురు అమ్మదే గదరా, నీకున్న నెత్తురు అమ్మదే గదరా. తల్లిదండ్రులను ప్రేమించాలి, తల్లిదండ్రులను ఆరాధించాలి, తల్లిదండ్రులను పూజించాలి. అప్పుడే ఈ జన్మ సార్థకతమైపోయింది. మరి ఇప్పుడు ఉన్నదా ప్రేమలు ఉన్నాయా? వెనకటి ప్రేమలు ఉన్నాయా? ఉన్నాయా? వెనకట చుట్టమైపోతే, చుట్టమైపోయినప్పుడు మనము ఆ ప్రేమలే వేరు. ఆ వచ్చినప్పుడు వాళ్ళు మంచినీళ్ళు ఇచ్చి, వెనకట ప్రేమలు వేరండి. చుట్టమైపోయినప్పుడు నాటు కోడి తెచ్చి కళ్ళు గుడాలేసి మంచిగా ఇంత లొట్టి కళ్ళు తెచ్చి మంచిగా హాయిగా సంపత్తి భోజనం చేసి పిల్ల పాపతో హాయిగా ఆ ప్రేమలే వేరు. ఇప్పుడున్నాయా? ఉత్తుత్త మనసులేరో నీ చుట్టూ ఉత్తేర మనసులేరో, పక్కనే ఉంటారు రో నమ్మించి నీ గొంతు కోస్తారు రో, మనిషి ఎప్పుడు రచిండు రో మనిషి ఎప్పుడో చచ్చిండు రో, ఈడ ఇంకెవడో ఉన్నాడు రో. ఉత్తుత్త మనసులేరో, నీ చుట్టూ ఉద్దేర మనసులేరో. బెల్లం చుట్టూ ఈగలు, అవి తేనె పూసిన కత్తులు, పైన పసిడి పూతలు, లోపలేమో కుళ్ళు బోతులు. పైకి బాగున్నావా అంటారు, పైకి బాగున్నావా అంటారు, బాగా లేకుంటే బాగుండు అనుకుంటారు. ఉత్తుత్త మనసులేరో, నీ చుట్టూ ఉద్దేర మనసులేరో. పక్కనే ఉంటారు రో, నమ్మించి నీ గొంతు కోస్తారు రో. పైసుంటే నీ వెంటరో, లేకుంటే నిన్ను బయటికి గెంతురో. నమ్మించే రాదిస్తివా, నిన్ను నిండా ముంచిపోతారో. పైకి కనిపించవక ఒక్కటే, పైకి కనిపించవక ఒక్కటే, లోపల వందల ముఖములు ఉన్నాయిరో. ఉత్తుత్త మనసులేరో, నీ చుట్టూ ఉద్దేర మనసులేరో. పక్కనే ఉంటారురో, నమ్మించి నీ గొంతు కోస్తారురో. ఎదుగుతుంటే ఏడుస్తారో, నువ్వు ఏడిస్తే నవ్వుతారురో. బతుకుంటే తిడతారురో, సచ్చాక గొప్పోడి అంటారురో. ఈడాంతా నట సర్వభములే, ఈడాంతా నట సర్వభములే, నటన రాకుంటే నీ బతుకు బస్టాండులే. ఉత్తుత్త మనసులేరో, నీ చుట్టూ ఉద్దేర మనసులేరో. పక్కనే ఉంటారురో, నమ్మించి నీ గొంతు కోస్తారురో. ఇలా అక్టోబర్ ఇరవై ఆరున నిర్విరామంగా అక్కడ ఇన్స్ట్రుమెంట్లు ఉంటాయండి మంచిగా, డోలక్, కీబోర్డ్, ప్యాడు, డప్పు, కోరస్ ఇచ్చేవాళ్ళు ఎనిమిది మంది. నేను ఒక్కనే ఐదు గంటల ప్రోగ్రాన్ని చేస్తున్నాను. మీరు ఇరవై ఆరు అక్టోబర్ ఇరవై ఆరు సార్ మీరు వస్తారా సార్? మీరు రావాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తాను. వచ్చే మేము వస్తాము అన్న వాళ్ళు చప్పట్లు కొట్టండి దయచేసి. మేడం మీరు రారా? చప్పట్లు కొట్టలేదు అయితే రారన్నట్టు. మేడం మీరు చప్పట్లు కొట్టండి. మేము వస్తాము అనే వాళ్ళు చప్పట్లు కొట్టండి దయచేసి ప్లీజ్. మీ అందరికీ హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you very much.